మాజీ మంత్రి దివంగత టీడీపీ నాయకులు బిజివేముల వీరారెడ్డి వర్ధంతి సందర్భంగా ఏర్పాటు చేసిన సభలో నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి మాట్లాడారు. ఆ వివరాలు ప్రత్యక్ష ప్రసారంలో చూడండి.
ఆటో సొంతదా డ్రైవరు అని అడిగాను. సొంతే సార్ అన్నాడు. ఎట్టుందయా ప్రభుత్వం అన్నా. ఏ ప్రభుత్వం సార్? జగన్ గారి ప్రభుత్వమా? బ్రహ్మాండంగా ఉందా సార్. ఈ చేత్తో పది రూపాయలు ఇచ్చి ఈ చేత్తో వంద రూపాయలు లాక్కుంటున్నారు సార్ అన్నారు. నాకు అర్థం కాల బాబాయ్, నువ్వు చెప్పింది నిజంగా నాకు అర్థం కాలేదు, నిజంగా అర్థం కాల. విడమర్చిగా అని చెప్పావంటే నాకు కూడా ఉపన్యాసాలు పనికి వస్తుందంటే ఆటో ఓనర్ చెప్పింది ఏంటంటే, సార్ మా ప్రాంతంలో ముప్పై ఆటోలు ఉంటాయి సార్, మా ప్రాంతంలో ముప్పై ఆటోలు ఉంటాయి, ఒక మూడు ఆటోలకు మాత్రం సంవత్సరానికి ఒకసారి పదివేలు లెక్కన ముప్పై వేల రూపాయలు ఇస్తారు సార్. మిగతా అంతా ఏమనుకుంటామంటే మహానుభావుడు ధర్మప్రభు జగన్మోహన్ రెడ్డి గారు ముగ్గురికైనా సంవత్సరానికి పదివేలు ఇచ్చారు కదా అనుకుంటాం. కానీ ఆ సంవత్సరం దాటేటప్పటికి ఆ ముప్పై ఆటోలకి ఒక్కొక్క ఆటోకి పన్నెండు వేలు, పదమూడు వేలు, పద్నాలుగు వేలు చలనాలు, పోలీసు వేధింపులు, ట్యాక్సీలు లాగేస్తారు సార్. అంటే ఈ చేత్తో ముప్పై వేలు ఇటు, ఈ చేత్తో నాలుగు లక్షలు లాక్కోవటం సార్. కాబట్టి రాష్ట్రంలో ఉండే ప్రభుత్వం ఈ చేత్తో రూపాయి ఇచ్చి ఈ చేత్తో పది రూపాయలు లాక్కోవటం సార్. నిజంగా బాగా చాలా నచ్చింది. ఎందుకంటే మన రాజకీయ నాయకులం కావచ్చు కానీ మనకంటే కూడా అద్భుతంగా ప్రజలు ఆలోచన చేస్తారు. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మీద ప్రజల్లో ఉన్న భావన ఇది. ప్రజల్లో ఉన్న భావన ఈ చేత్తో రూపాయి ఇచ్చి ఈ చేత్తో పది రూపాయలు లాక్కుంటున్నారు. కరెంటు ఛార్జీలు కానీ, నిత్యావసర ధరలు కానీ, కూరగాయలు కానీ, గ్యాస్ కానీ, ఇసుక కానీ, అది ఇది అని ఏమీ తేడా లేకుండా ఆఖరికి పెట్రోల్ డీజిల్ ఇతర రాష్ట్రాలతో పోల్చుకుంటే మనకెంత ఉందో ఒక్కసారి ఆలోచన సాగించండి. అందుకే ఈ యొక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని
జనసేన జిల్లా అధ్యక్షులు శ్రీనివాస్ గారిని వేదిక మీదకి రావాల్సింది కోరుతున్నాను.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఒక ప్రజా సునామీ రాబోతుంది. ఆ ప్రజా సునామీలో తెలుగుదేశం జనసేన యాభై ఏడు శాతం ఓట్లు నూట అరవై సీట్లతో ఈ రాష్ట్రంలో అధికారంలో రాబోతుంది. ఇదే స్ఫూర్తితో కడప జిల్లాలో కూడా చరిత్ర ఎరుగని అద్భుత విజయాల్ని అందించాలని చెప్పని ఇక్కడ విచ్చేసినటువంటి నా అన్న తమ్ముడు అక్క చెల్లి వయసుండే వాళ్ళకి చేతులు జోడించి నా తల్లి తండ్రి వయసుండే వాళ్ళ పాదాలకు దండం పెట్టి అడుగుతూ మీ అందరి వద్ద సాదరంగా సవినయంగా సెలవు తీసుకుంటూ ఉన్నా.